సంక్రాంతికి వస్తున్నాం సినిమాని మీలో చాలా మంది చూసే ఉంటారు. అందులో బుల్లిరాజు పాత్ర కాస్త ఎక్కువగానే ఫేమస్ అయ్యింది. ఇంతకు ముందు ఏ సినిమాల్లో నటించనప్పటికీ సూపర్ కామెడీ టైమింగ్తో ఈ పిల్లాడు అదరగొట్టేశాడు. తాజాగా ఇతడి రెమ్యునరేషన్కి సంబంధించిన రూమర్స్ కొన్ని వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా చానమిల్లి అనే ఊరికి చెందిన రేవంత్ ఐదవ తరగతి చదువుతున్నాడు. ఓ వీడియో వల్ల వైరల్ అయిన ఇతడిని చూసి అనిల్ రావిపూడి సినిమాలోకి తీసుకున్నాడు. సినిమా రిలీజ్ తర్వాత బుల్లిరాజు హీరోగా వెంకటేష్ కంటే ఎక్కువగానే వైరల్ అయిపోయాడు. ఇప్పుడు ఈ చైల్డ్ ఆర్టిస్ట్కు డిమాండ్ మామూలుగా లేదు. సంక్రాంతికి వస్తున్నాం రిలీజైన దగ్గరి నుంచి చాలా కథలు వింటున్నాడట. ఇదే టైమ్లో రోజుకి ₹1,00,000 రెమ్యునరేషన్ కూడా డిమాండ్ చేస్తున్నాడట. ఇంతకు అంత రెమ్యునరేషన్ ఇచ్చేందుకు నిర్మాతలు కూడా ఓకే అంటున్నారని సమాచారం. మరోవైపు అనిల్ రావిపూడి త్వరలోనే చిరంజీవితో తీయబోయే సినిమాలోనూ బుల్లిరాజు అలియాస్ రేవంత్ ఉంటాడనే రూమర్స్ వినిపిస్తున్నాయి. చూడాలి మరి ఏం జరగబోతోందో.